నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శాక్తేయ విద్యల్లో దశమహావిద్యలు ప్రసిద్ధి చెందినవి అని చెప్పుకున్నాం. వాటిల్లో భైరవి, బగళాముఖి, ధూమావతి, మాతంగి, షోడశి, కమలాత్మిక వీటిల్లో లలితాదేవి సర్వేశ్వరిగా యావత్ భారతంలోనూ ప్రసిద్ధి చెందింది. పీఠాధిపతులు ఎక్కువ మంది లలితా విద్యను, షోడశి విద్యను ప్రోత్సహించారు, ఉపదేశించారు. లలితా సహస్రనామ పారాయణం ఊరూరా గ్రామ గ్రామాన జరుగుతూ ఉంటుంది. అటువంటి లలితా పరమేశ్వరి భండాసుర సంహారిణి, లోకాన్ని కామప్రళయం నుండి తప్పించినటువంటి మహాశక్తి ఆ దేవత ప్రయాగే లలితాంబిక అని ప్రయాగలో ప్రధానమైనటువంటి సతీదేవి శరీర భాగం పడిన చోట లలితాదేవి యొక్క ప్రధాన క్షేత్రం. ఇలా లలితాదేవిని గురించిన మహాకథలు ఎన్నో ఉన్నాయి బ్రహ్మాండ పురాణంలో. అలానే కమలాత్మిక ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి దేవత, ఆ దేవతను పూజించి ఐశ్వర్యాన్ని పొందవచ్చు. ఈ విధంగా దశమహావిద్యా దేవతలు మాత్రమే కాక ఇంకా ప్రత్యంగిర అంటే దశమహావిద్యలు దుర్గలో నుంచి వచ్చినవి అని ఒక పురాణంలో ఉన్నదనుకోండి. దుర్గాదేవి జగత్ప్రసిద్ధ అయినటువంటి దేవత. తాం అగ్నివర్ణాం తపసా జ్వలంతి వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః అని దుర్గను వజ్ర వైరోచనిగా పూజిస్తూ ఉంటారు. విజయవాడలో కనకదుర్గ చాలా ప్రసిద్ధి చెందింది. సువర్ణ పుష్ప వర్షాన్ని కురిపించినటువంటి ఆ దేవతను యావత్ ఆంధ్రులు, భారతదేశీయులు కూడా భావిస్తూ ఉంటారు. అడవులలో ఉండేవాళ్ళు వనదుర్గను ఆరాధించి భయాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. ఇక ప్రత్యంగిరను గురించి ఎంతో చెప్పవచ్చు. ప్రత్యంగిర సర్వశత్రు సంహారిణి అయినటువంటి విద్య. అథర్వణ వేదంలో అరవై రుక్కులు ఈ ప్రత్యంగిరకు సంబంధించినవి ఉన్నాయి. ప్రత్యంగిరను ఉపాసించేటువంటి వాడు పిడుగుపడితే శత్రువు ఎట్లా మరణిస్తాడు, ఆ రకంగా శత్రువులను నాశనం చేసేటువంటి శక్తిని ప్రసాదిస్తుంది అని ప్రత్యంగిరను గురించి ఎంతో చెప్తారు. ఎన్నో విషయాలు ఉన్నాయి. ప్రత్యంగిర చేసేవాడి పంచన ఉండకూడదు, చాలా తీవ్ర విద్య అని చెప్పి కూడా తెలుగులో ఒక సామెత కూడా వచ్చింది. సరే, అలా ప్రత్యంగిరతో పాటుగా ఈ ప్రత్యంగిర దివ్యమైనటువంటి శాక్తేయ విద్య. అత్యంత ప్రధానమైనటువంటిది అందరూ ఉపాసించేది గాయత్రి విద్య. గాయత్రి అని అంటే ఆమె త్రిజగన్మాత భర్గ శక్తి ఆవిడ అంటే సూర్యశక్తి, సౌరగాయత్రి అని అంటారు. భర్గోదేవస్య ధీమహి తత్సవితుర్వరేణ్యం, సవితుర్వరేణ్యం భర్గ, సూర్యు సూర్యుని యొక్క శ్రేష్టమైన తేజస్సు గాయత్రి అని అంటే, అలాంటి గాయత్రిని ఉపాసించి చిరకాల జీవితాన్ని, కేవలం జీవితం మాత్రమే, దీర్ఘ జీవితం మాత్రమే కాకుండా బ్రహ్మర్షిత్వాన్ని పొందగలిగాడు విశ్వామిత్రుడు. మహాశక్తినిస్తుంది. సౌర అష్టాక్షరీ విద్య ఉన్నది. అతి తీవ్రేణ తపసా భరద్వాజ అదర్శయత్. భరద్వాజ మహర్షి తపస్సు చేసి సౌర అష్టాక్షరీ విద్యను సాక్షాత్కారం పొందాట. సూర్యుణ్ణి ఉపాసించి ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అందుకని మార్తాండ Manthram, సౌర Manthram ఉపాసించటం ఉన్నది. అంతేకాక నేత్ర విద్యలలో చక్షుష్మతి ఉన్నది. ఆ చక్షుష్మతి విద్యను ఉపాసించేటువంటి వారు కంటికి సంబంధించినటువంటి ఏ దోషాలైనా ఏ రోగాలైనా పోగొట్టి దివ్యమైన భవ్యమైనటువంటి దృష్టి ఇస్తుంది. విశ్వామిత్రుని కుమారుడైనటువంటి సాంకృతి మహర్షి దీనికి ఋషి. ఇలా మార్తాండ విద్య భైరవ మంత్రంతో కలిపి మార్తాండ భైరవ మంత్రాన్ని చేయటం గురించి భాస్కర్ రాయల వారు చాలా ప్రత్యేకంగా చెప్పారు కూడాను. ఇలా సూర్య విద్యలు చాలా ప్రసిద్ధమైనటువంటివి, లోకోపకారకమైనటువంటివి. ఏ అనారోగ్యం వచ్చినా ఇవాళ ప్రపంచమంతా కరోనా వ్యాపిస్తున్న ఈ కాలంలో సూర్యోపాసన కనుక చేసేటట్లయితే ఎంతటి బాధైనా ఎంతటి రోగమైనా కూడా శమిస్తుంది. సూర్య Manthram చేసి సూర్య నవధాన్యాలలో సూర్యుడి ధాన్యం గోధుమలు, అలా గోధుమలు తీసుకొని సూర్యమంత్రంతో అభిమంత్రించి తల చుట్టూ తిప్పుకొని కనుక అవతల పక్షులకు వేసేటట్టయితే కర్మదోషాలు రోగదోషాలు అన్నీ కూడా బయటికి పోతూ ఉంటాయి. అందువల్ల సూర్యోపాసన అనేటువంటిది అత్యంత ప్రధానమైనటువంటిది. భారతంలో కూడా ఒకసారి ద్రౌపదికి కీచకుడు నుండి ఇబ్బంది వస్తే సూర్యుడికి నమస్కారం చేస్తే ఆయన ఒక రాక్షసుడిని పంపించాడు. వాడు కీచకుడిని ఒక్క దెబ్బేసి పడగొట్టాడు. అలా సూర్యుడు సామాన్యమైనటువంటి దేవత కాదు, మహాదేవత, బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకమైన తేజస్సు. పంచాయతన పూజా విధానంలో శైవ వైష్ణవ శాక్తేయ గాణాపత్య సౌరములను ప్రధానంగా తీసుకున్నారు శంకరాచార్యుల వారు. శైవం ఆదిదేవుడు పరమేశ్వరుడు, వేదములలో ఉన్నటువంటిది. ఆ పంచాక్షరి Manthram వేదంలో నుంచి వచ్చింది. అలాంటి ప్రణవ పంచాక్షరి, ప్రణవంతో కూడినటువంటి పంచాక్షరి Manthram అది ఇహ పరములను అన్నింటినీ ప్రసాదిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. పరమేశ్వరుడు ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ముక్తిని ఇస్తాడు, అన్నింటినీ కూడా ప్రసాదిస్తాడు. శివక్షేత్రాలు భారతదేశం అంతానే కాదు, వాళ్ళ ప్రపంచమంతా కూడా వ్యాపించున్నాయి. కాశీ మహాక్షేత్రం, అలానే రామేశ్వరం, శ్రీశైలం, మొదలైనటువంటివి, ఉజ్జయిని మహాకాళుడు, ఇలా ఎన్నో ఎన్నో దివ్యక్షేత్రాలు శివ సంబంధమైనటువంటివి ఉన్నాయి. పంచాక్షరీ Manthram అత్యంత ప్రధానమైనటువంటిది. పంచాక్షరీ మంత్రంలో విశేషం ఏమిటి అని అంటే ఏ అక్షరానికి ఆ అక్షరం శక్తివంతమైనటువంటిది. పంచాక్షరీ మంత్రాన్ని కొన్ని కోట్లు చేసినటువంటి వాళ్ళు, శివానుగ్రహం పొందిన వాళ్ళు మనకు చాలామంది కథలు వినిపిస్తూ ఉంటాయి. తీవ్రమైనటువంటి శక్తులను ప్రసాదిస్తాడు. ముఖ్యంగా వీరశైవులు శివుణ్ణి తీవ్రంగా ఆరాధించి మహాశక్తులను పొందారు. బసవేశ్వరుడు అద్భుతమైన మహిమలు చూపించాడు. పండితారాధ్యుడు అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి దివ్యశక్తులను చూపించి జైనులను, బౌద్ధులను వీళ్ళందరినీ కూడా జయించారు శైవులు. అటువంటి అపురూపమైనటువంటి శక్తి ప్రదర్శన శైవంలో మనకు కనిపిస్తుంది. ఆంధ్రదేశంలో కూడా వీరశైవ మతం ఒకప్పుడు బాగా వ్యాపించింది. సరే, అది ఎలా ఉంచితే పంచాక్షరీ మంత్రంలో విశేషం ఏమిటి అని అంటే పంచాక్షరీ మంత్రాన్ని తల్లకిందులుగా చదివితే అది ఒక మహాస్త్రమవుతుంది. అంటే నమశివాయ యవాశ్యమన అని అంటే అది అస్త్రమవుతుంది. నిజానికి శైవంలో శివుడి యొక్క అస్త్రం పాశుపతం. ఆ పాశుపతం శ్లీం బీజంతో ప్రకాశిస్తూ ఉంటుంది. పాశుపత మంత్రాన్ని ఉపాసించేటువంటి వాళ్ళు ఆ రోజుల్లో శైవులు. వీటితో పాటుగా పాశుపత దీక్ష అని కూడా ఒకటి వచ్చింది. పాశుపత దీక్ష అని అంటే పరమేశ్వరుడు శివుడు తప్ప ఇంకో దేవుడికి నేను నమస్కారం చెయ్యను అనే తీవ్ర దీక్షలో తీసుకోవలసినటువంటి నియమాలు ఏమిటి అని అంటే సన్యాసికి ఎటువంటి నియమాలు ఉన్నాయో పాశుపత దీక్ష కూడా దండధారణము, ముండనము ఇవి కనిపిస్తూ ఉంటాయి. మనకు దేవీ భాగవతంలో కనిపిస్తుంది. శివుడు, కృష్ణుడు కూడా శివుణ్ణి గురించి తపస్సు చేశాడు. కృష్ణుడు శివుని గురించి తపస్సు చేసేటప్పుడు ఉపమన్యు మహర్షి దగ్గర పాశుపత దీక్ష తీసుకున్నట్టు ఆయన. దండీ ముండీ బభూవహ అని కనిపిస్తుంది. కృష్ణుడు కూడా శిరోముండనం చేసుకున్నాడు, దండధారణం చేశాడు అని దాంట్లో చెప్పబడింది. ఇలా సరే, ఈ రకంగా పాశుపత దీక్ష, వీటితో పాటుగా శివ సంబంధమైనటువంటి విద్యలలో మృత్యుంజయ విద్య చాలా ప్రధానమైనటువంటిది. త్ర్యంబకం యజామహే అనే వేద Manthram మృత్యువును జయించి పెట్టేటువంటి శివమంత్రంగా ప్రకాశిస్తుంది. దాంతోపాటుగా శివ స్వరూపుడు, తామస స్వరూపుడు అయినటువంటి భైరవుడు కాశీ రక్షకుడు ఆయన. ఆ కాశీ రక్షకుడైనటువంటి భైరవుడి యొక్క మంత్రములు చాలా ప్రసిద్ధి చెందినటువంటివి. కాశీ ప్రవేశించాలి అని అంటే భైరవుని యొక్క అనుమతి కావాలి. కాశీలో ఉండాలనంటే భైరవుడి యొక్క అనుమతి కావాలి. ఇట్లా భైరవుడు మంత్రశాస్త్రంలో, శైవ వాంగ్మయంలో అత్యంత ప్రధానమైనటువంటి స్థానం భైరవుడికి ఉన్నది. ఆ భైరవ విద్యలలో ఎన్నో ఉన్నాయి. అంటే మామూలు కాళీ కాలభైరవుడు, కాళీ కాలభైరవుడు, నాగభైరవుడు, మార్తాండ భైరవుడు, వజ్రభైరవుడు, ఇట్లా ఎన్నో. హిమాలయాలలో వజ్రభైరవుడి యొక్క ఆలయాలు చాలా ప్రసిద్ధిగా ప్రఖ్యాతంగా ఉన్నాయి.
వజ్రభైరవుడి యొక్క ఆలయాలను సేవించినటువంటి వాళ్ళు, దర్శించినటువంటి వాళ్ళు అక్కడి మహిమల మీద చాలా గ్రంథాలు రాయటం జరిగింది. ముఖ్యంగా కైలాస పర్వత ప్రాంతంలో భైరవాలయాలు కూడా ఉన్నాయి. అత్యంత శక్తివంతమైనటువంటి భైరవాలయం ఒకటి ఉన్నది. దాని గురించి చాలా విశేషాలు వచ్చినాయి. ఆ మధ్య ఆ భైరవుడి విగ్రహం దాంట్లో దానికి కత్తితో పొడిచాట చైనా వాళ్ళు ఆక్రమించినప్పుడు దాంట్లో నుండి నెత్తురు వచ్చిందని, ఒరే దుర్మార్గుడా ఎంత పని చేశావురా అని ఆ విగ్రహంలోంచి వినిపించడం, అతడు మరణించడం ఇలా జరిగింది. సరే, ఇలా బౌద్ధ వాంగ్మయంలో కూడాను ఈ వజ్రభైరవ మంత్రాలు అవి ఉన్నాయనుకోండి. ఇట్లా శైవ విద్యలు ఎన్నో ప్రకాశిస్తున్నాయి. స్వస్తి.